శాంతంగా ఉన్న సముద్రంలో కేకు అనే చిన్న ఎండ్రికాయ పెద్ద టెన్షన్లో ఉంది. అయ్యో, నా అందమైన శంఖం ఎక్కడ పోయింది? నా ఇల్లు కొల్లపోయింది. బాధపడుతున్న కేకు అతని ఇల్లు నిజంగా అదృశ్యమైంది. అప్పుడు జిల్మిల్ అనే మిస్టిగా మెరిసే జెల్లీ ఫిష్ వచ్చింది. ఏమిటి కేకు అన్నయ్యా, ఇంత ఒత్తిడిలో ఎందుకు ఉన్నావు? టెన్షన్లో ఉండకుండా ఏం చెయ్యను? నా ఇల్లు దొంగలు తీసుకున్నారు. ఇప్పుడు నేను ఎక్కడ ఉంటాను? జిల్మెల్ చెట్టు చూసింది. ఒక అందమైన శంఖం కనిపించింది. అది చూడు, ఎంత అందమైన ఇల్లు! కేకు కళ్ళల్లో ఆశ మెరిసింది. అతను పరిగెత్తి ఆ శంఖం దగ్గరకు వెళ్ళాడు. దొరికింది! ఇది నా పాత ఇంటికంటే ఎంతో అందంగా ఉంది. కేకు త్వరగా కొత్త శంఖంలోకి ప్రవేశించాడు. ఖచ్చితంగా సరిపోయింది. ఇప్పుడు ఫన్ ఉంటుంది. నా స్టైల్ చూశారా? వావ్, మీరు హీరోలా ఉన్నారు. అదే సెకండ్లో శంఖం జోరుగా కదిలింది. ఏమిటి? సముద్రంలో భూకంపం ఎలా వచ్చింది? ఆ శంఖం నేల నుండి పైకి లేచింది. రాకీ అనే మరో ఎండ్రికాయ లోపల నిద్రిస్తోంది. రాకీ కోపంతో కేకును తీసుకుపోయాడు. ఝిల్మిల్ ఆశ్చర్యంతో చూస్తూ ఉంది. ఇల్లు అంటే ఇలాంటిదే, మొబైల్ హోమ్. ప్రతి మెరిసేది శంఖం కాదు.